హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అయితే నిన్న మేమైతే పాప దగ్గరికి వెళ్ళామండి, హాస్టల్ దగ్గరికి. అదే చెప్పాను కదండి మ్యాట్ ఒకటి కొనుక్కెళ్తానని, అదిగోండి కొనుక్కెళ్తున్నాను. పాప దగ్గరికి వెళ్ళిపోయి స్నాక్స్ అవి ఇచ్చేసి ఒక గంట సేపు ఉండి ఇక ఎక్కువసేపు ఉండొద్దు అన్నారు, వెళ్ళిపోమంటే వచ్చేసామండి. శుక్రవారం వెళ్ళి తీసుకొస్తాను, 2 రోజుల నుంచి సోమవారం తీసుకెళ్తానండి. Thanks
అండి. పాప దగ్గరికి వెళ్ళొచ్చాం కదా, విజయనగరం నుంచి వెళ్ళాము. వెళ్ళి వచ్చాము. వచ్చినప్పుడు తమ్ముడు డబ్బులు పంపించాడు. పంపిస్తేనేమో ఇక ఇంటికి వస్తుండగా ఈ మధ్యన అయితే కూరగాయలు అయితే కొనుక్కోలేదు ఏమీను. కూరగాయలు తీసుకుందాము, ఇక్కడ ఏం దొరకట్లేదు అనేసి పచ్చిమిర్చి, నిమ్మకాయలు, ఈ ప్యాకెట్ 20 రూపాయలు. పచ్చి తీసుకోవాల్సింది, అంటే అటు ఉండవేమో అని తీసుకోలేదు. బాగున్నాయిలే ఇవైనా. ఒక కేజీ పావు 50 రూపాయలు ఇవి బంగాళదుంపలు. ఇవి బెండకాయలు, క్యారెట్టు. ఈ చిలకడ దుంపలండి, తెలుసండి మీకు. ఎక్కడైతే ఎర్ర దుంపలు అంటారు విజయనగరం సైడు, మేమైతే చిలకడ దుంపలు అంటాము ఏలూరు. పాప హాస్టల్లో తాడు అంటే పైన డాబా పైన కట్టి ఆరేసుకోవడానికి ఒకటి అడిగిందండి. అది ఇది కూడా కొన్నాను, ఇప్పుడు వచ్చేటప్పుడు కొన్నాను ఇది. అయితే క్లిప్పులు ఇది అంత సెట్ 20 రూపాయలు తీసుకున్నాను ఒకటి. ఇవే లేవు అసలు పిల్లలకి. ఒక కోన్ తీసుకున్నాను, పాప వస్తుంది కదండి శుక్రవారం పెట్టుకుంటుంది కదా అని తీసుకున్నాను ఒకటి. నెయిల్ పాలిష్ తీసుకున్నా, నాకు ఇష్టమైన కలర్ అయితే దొరకలేదండి, కానీ ఇదైనా తీసుకుందాంలే అనేసి తీసుకున్నా. అయితే పిల్లకి 2 నోట్స్లు ఇంకా తక్కువైనాయి అంటే 2 కొన్నాను రూళ్ళు. ఇవైతే ఇప్పుడు పట్టుకెళ్ళాల్సిన పని లేదు. ఇదమ్మా మిషన్కి కావాల్సినవి నాకు కొన్ని మ్యాచింగ్స్ అయితే కావాలి, అందుకని కొనుక్కున్నాను. ఆయిల్ ప్యాకెట్టు ఇది బాగుంది చూడండి, ఇక్కడ దగ్గరలో తెప్పిస్తుంటే బాగుంటలేదు అది, మిషన్ ఎక్కడ రిపేర్ వస్తుందని భయం వేస్తుంది అది. అయితే లైట్ కలర్స్ అయితే నా దగ్గర డార్క్ లేవండి, అన్నీ డార్కే, అందుకని లైట్ కలర్స్ ఒక నాలుగేనా ఇంకోటి ఏదమ్మా 5 తీసుకున్నాను. ఒక్కోటి వచ్చి 6 రూపాయలు పడింది ఇది. ఇవండి లైనింగ్ మీటర్ ముక్కలు, ఇవి లైనింగ్స్ మ్యాచింగ్స్ తీసుకున్నాను. ఇది కవర్లో పెట్టే, దాంట్లో ఇంకేంటున్నది.
పాపకి పెన్సిల్ తీసుకున్నాను, 10 రూపాయలు ఇది. అంతే, ఇవే తీసుకున్నానండి. తమ్ముడైతే కిందటి వారం ఒక 1000 రూపాయలు పంపించాడు, ఇప్పుడు ఒక 1000 రూపాయలు పంపించాడు. కిందటి వారం డబ్బుల్లో రైస్ తీసుకుని కాస్త అదే ఆ మ్యాట్ అవన్నీ కొన్నాను కదా, స్నాక్స్ కొని ఇచ్చాను. ఇప్పుడు వచ్చేటప్పుడు ఈ 1000 రూపాయల్లో కాయగూరలు అవి తీసుకుని ఇక డిష్ బిల్ అవి వేసుకుందాం అనేసి డిష్ బిల్ ఫోన్లో ఉంచాను డబ్బులు. ఒక 500 తీసి ఉంచాను వేరేగా తీసి ఈ మాత్రం కొన్నాను. ఇప్పుడే వచ్చామండి ఇంకాను. అయితే ఇప్పుడు వంట చేసుకుంటాము. పొద్దున వంట చేయలేదు, ఇంకా లేట్ అయిపోద్ది అనేసి 11 టిఫిన్ చేసి అయితే వెళ్ళిపోయాము. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks అండి, అందరూ చూస్తున్నారు. ఫ్రై చేస్తున్నాను, బంగాళదుంప ఫ్రై చేస్తున్నా. రైస్ అయితే వండేసాను, అదిగోండి వాచేసాను.